ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
నవ్యాంధ్ర రూపశిల్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఆకాంక్షించారు. కులమతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఒక పండుగల చంద్రబాబు జన్మదినాన్ని జరుపుకుంటున్నారని చెప్పారు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చంద్రబాబు బర్త్డే కేక్ ని ఎమ్మెల్యే పార్టీ నేతలతో కలిసి కట్ చేసి వారితో ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం మెగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. స్వచ్ఛందంగా రక్తదానం చేసిన వారిని ఎమ్మెల్యే అభినందించారు. కార్యక్రమంలో Guntur incharge mayor Sheikh Sajila, TDP నాయకులు చిట్టిబాబు, మద్దిరాల మ్యాని, ఎల్లావుల అశోకు, కొంపల్లి మాలకొండయ్య, కొనకల్లా సత్యం, వాణి, చిష్టి, షౌఖత్ తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు, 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 లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు.
Long live CBN sir! Long live CBN sir! Long live CBN sir!
Swarnandhra సృష్టికర్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జయంతిని ఈరోజు ఎంతో ఘనంగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఒక రాజకీయవేత్తగా తెలియజేసేటువంటి విధంగా ముఖ్యంగా సాంకేతిక రంగంలో అనేక ఉద్యమాలను తీసుకొని వచ్చి ఈరోజు హైదరాబాద్ లాంటి నగరాన్ని సృష్టించినటువంటి మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడి జన్మదినం ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆయన చేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, ఆయన పేదలకు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఈరోజు కొనియాడుతూ తప్పకుండా భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించి తప్పకుండా రాబోయేటువంటి 15-20 సంవత్సరాల వరకు ముఖ్యమంత్రిగా కొనసాగేటువంటి విధంగా భగవంతుడు ఆయన్ని చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నా తరపున, గుంటూరు తూర్పు నియోజకవర్గ కార్యకర్తల తరపున, తెలుగుదేశం పార్టీ అభిమానుల తరపున నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు.
2024లో అఖండ మెజార్టీతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన పరిపాలనతో, సుపరిపాలనతో వెనకబడిన వర్గాలకి, కులాలకి, ప్రాంతాలకి ప్రతి ఒక్కరికి కూడా ఆసరాగా, అండగా ఉంటున్నారు. ఆయన హయాంలో అభివృద్ధిని ఒక ట్రెండ్ మార్క్ లాగా ముందుకు తీసుకెళ్లారు. హైటెక్ సిటీ దగ్గర నుంచి హైదరాబాద్లో అనేకమైన అంతర్జాతీయ సంచలనాలు సృష్టించారు. మరియు ప్రతిపక్షంలో కూడా ఉన్నారు, రికార్డులు సృష్టించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉన్నారు. బాబ్లీ ప్రాజెక్ట్ అని రైతుల కోసం ప్రతి ఒక్కటి కూడా ముందుకు తీసుకెళ్లారు. అలాంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలని దేవుని ప్రార్థిస్తున్నాను.